జగిత్యాల జిల్లా పెగడపల్లి మండల కేంద్రంలో పెగడపల్లి మండలం ఎంఆర్పీఎస్ అధ్యక్షులు మోదుగుపల్లి అంజన్న ఆధ్వర్యంలో మాదిగలు తలపెట్టిన డప్పులతో సాంస్కృతిక ప్రదర్శన కార్యక్రమంను విజయవంతం చేయాలని కోరుతూ ఎంఆర్పీఎస్ జగిత్యాల జిల్లా అధికార ప్రతినిధి బెజ్జంకి సతీష్ మాదిగ ఒక ప్రకటనలో తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ మండల ఇన్ఛార్జ్ కొత్తూరి బాబు మాదిగ, రాష్ట్ర మహిళా విభాగం శనిగారపు కాంతక్క మాదిగ, మహిళా జిల్లా అధ్యక్షురాలు సీనపల్లి వనితా మాదిగ, జిల్లా మహిళా అధికార ప్రతినిధి లక్ష్మీ మాదిగ, ఉపాధ్యక్షులు రాచర్ల భూమయ్య, సీనియర్ నాయకులు రాజయ్య, ఆత్మకూరి చందు, గ్రామ శాఖ అధ్యక్షులు బొమ్మెన వినోద్ మాదిగ, కోతూరి చంద్రశేఖర్ మాదిగ, మల్లారపు సురేష్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
గత 2024 ఆగస్టు 1న మనకు సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ ఆర్టికల్ 341 ప్రకారం న్యాయమైన బద్ధమని మనకు ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. చేసిన వెంటనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ దేశంలో మొట్టమొదటిసారిగా ఎస్సీ వర్గీకరణ చేస్తానని చెప్పి మనకు ఒక 2 నెలలు మనకు గడువు ఇవ్వడం జరిగింది. ఈ మధ్యకాలంలో మనకు ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. అది కూడా మనకు మాదిగలు ఎక్కువ జనాభా ఉన్న సందర్భంలో మనకు 12% కావాలని మన మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఎన్నో మనం పోరాటాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. లక్ష డప్పులు వేల గొంతులు అనే కార్యక్రమాన్ని ముందస్తు గమనించిన సీఎం రేవంత్ రెడ్డి గారు అత్యవసర సమావేశం అసెంబ్లీ సమావేశం పెట్టి మనకు వర్గీకరణ చేయడం జరిగింది. జస్టిస్ షమీర్ అఖ్తర్ గారు ఆధ్వర్యంలో జరిగిన ఈ నివేదిక లోటుపాట్లను సవరించి ఎస్సీ వర్గీకరణలో ఏబిసిడీలుగా ఏబిసి మూడు గ్రూపులు ఉన్నాయి. ఇప్పుడు ఏబిసిడీలుగా కావాలని ఎంఆర్పిఎస్ డిమాండ్ చేస్తున్నాం. ఇది గత 30 సంవత్సరాలు చేసిన ఉద్యమాలు మాదిగలు దేశంలో ఎక్కువ ఉన్నారు కాబట్టి జనాభా తమాషా ప్రకారమే మనకు ఎస్సీ వర్గీకరణ చేయమని ABCD 4 గ్రూపులు చేయమని ఎంఆర్పిఎస్ డిమాండ్ చేస్తూ రేపు పెగడపల్లి మండల కేంద్రంలో కొత్తూరు బాబు గారి ఆధ్వర్యంలో, మండలాధ్యక్షుల ఆధ్వర్యంలో పెగడపల్లి మండల కేంద్రంలో మనకు డప్పులతో దరువు వేయడం జరుగుతుంది. పెగడపల్లిలో ఉన్న ప్రతి గ్రామాన ఉన్న మాదిగ బిడ్డలు పెగడపల్లి మండల కేంద్రానికి వచ్చి డప్పులతో మన మాదిగ శక్తి ఏంటో చూపించాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. రేపు జరగబోయే ఈ ప్రదర్శన మన మాదిగల సత్తా ఏంటో చూపించడానికి ప్రతి మాదిగ బిడ్డ ఇది చివరి దశగా ఎస్సీ వర్గీకరణ చివరి దశగా ఉంది కాబట్టి పెగడపల్లి మండల కేంద్రంలో దప్పులతో రావాలని కోరుతూ ముగిస్తున్నాను. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. మాట్లాడదా?